ఆనంది కాళ్ళపై పడి క్షమాపణ చెప్పిన సునంద, జీవన చెంప పగలగొట్టి షాక్ ఇచ్చిన ఆదిత్య, కుట్టియే తన కూతురని నిజం తెలుసుకుని దగ్గరికి తీసుకున్న జ్యోతి. అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోను కనుక లైక్ చేయకపోతే తప్పకుండా ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేం పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక ఆనందిని ఎలాగైనా ఆఫీస్ నుంచి పంపించేయాలని ప్లాన్ చేస్తూ ఉంటారు జీవన అలేఖ్య. అయితే మనం ఏం ప్లాన్ చేసినా ఆనందిని బయటికి పంపించడం కాదు కదా, కనీసం తన దగ్గరున్న డిజైన్స్ పేపర్స్ కూడా మనం తీసుకోలేము అంటూ అలేఖ్య అయితే చెప్తూ ఉంటుంది. నువ్వు ఇలాగే మాట్లాడుతూ ఉంటే డిజైన్స్ పేపర్స్ మాట పక్కన పెట్టు, ఆదిత్య నీ సొంతమవ్వాలని కోరుకుంటున్నావు కదా, అది మాత్రం ఎప్పటికీ జరగదు. ఆదిత్య నీకు కావాలి అంటే నేను చెప్పింది చెప్పినట్టు చెయ్యి. అప్పుడు ఆనంది వెళ్ళిపోవడం ఖాయం, ఆదిత్య నీకు దగ్గర అవ్వడం ఖాయం అంటూ జీవనైతే చెప్పంగానే, అదేదో త్వరగా చెప్పు, ఆదిత్య నాకు సొంతం అవడానికి నేను ఏం చేయడానికైనా వెనకాడను అంటూ చెప్తూ ఉంటుంది. ఇక అలేఖ్య అయితే నాకు తెలుసు, అవసరం నీది అవకాశం నాది అంటూ జీవనైతే తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంతలో ఆనంది వర్క్ చేసుకుంటూ ఉండంగా డిజైన్స్ పేపర్స్ అయితే దొంగతనం చెయ్యాలని వాళ్ళైతే చూస్తారు. అప్పుడే ఇంతలో ఆదిత్య అయితే వస్తాడు. ఏంటి జీవన, ఇక్కడ ఏం చేస్తున్నావు, ఆ పేపర్స్ నీకెందుకు అంటూ అడుగుతూ ఉండంగానే, అయ్యో బావగారు, అంటే నార్మల్గా ఆనంది ఎలా వర్క్ చేస్తుందో చూడ్డానికే ఇలా వచ్చానంతే అంటూ జీవన్ అయితే అక్కడి నుంచి వచ్చేస్తుంది. ఇక ఆ ఫైల్ అయితే తీసుకుని ఆదిత్య లోపలికైతే వస్తాడు. ఇక అప్పుడే వర్క్ చేస్తున్న ఆనందిని చూసి ఇకేమీ మాట్లాడకుండా మౌనంగా ఫైల్ అయితే అక్కడ పెట్టి ఆదిత్య కూడా తన వర్క్ అయితే చేసుకుంటూ ఉంటాడు. ఇక ఒకప్పుడు జరిగిన జ్ఞాపకాలన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటాడు ఆదిత్య అయితే. నువ్వు గనక రాంగ్ స్టెప్ వేసి ఉండకపోతే ఈరోజు మన జీవితం ఎంతో సంతోషంగా ఉండేది, మన జీవితం ఎంతో ఆనందంగా ఉండేది. మనిద్దరం ఒక్కటవ్వడానికే సంవత్సరం పట్టింది. మనిద్దరం భార్యాభర్తలుగా ఒకటైనా నెలకే విడిపోయాము. ఇదంతా నీ కారణంగానే మనిద్దరి మధ్య ఉన్న సంతోషాన్ని దూరం చేసావానంది అంటూ అనుకుంటూ ఉంటాడు ఆదిత్య అయితే. ఇంతలో ఇక వర్క్ పూర్తయిన తర్వాత ఆనంది అయితే పని మీద బయటికైతే వెళ్తుంది. ఆదిత్య కూడా పని మీద బయటికైతే వెళ్తాడు. అప్పుడే జీవన అలేఖ్య ఇద్దరూ కూడా అనుకుంటూ ఉంటారు, మనకిదే మంచి అవకాశం, ఏదో రకంగా ఏదో ఒక పాయింట్ పట్టుకుని ఆనందిని మనం ఖచ్చితంగా ఆఫీస్ నుంచి దూరం చెయ్యాలి అంటూ వాళ్ళిద్దరూ అయితే అనుకుంటూ ఉండంగానే ఇంతలో ఇందుమతి అయితే ఫోన్ చేస్తుంది జీవనకి. ఇక ఫోన్ చెయ్యంగానే జీవన అయితే ఇక ఇందుమతి కోసం బయటికైతే వెళ్తుంది. ఏంటి, ఎందుకు ఫోన్ చేసావు? ఆఫీస్లో ఉండి ఏదో రకంగా ఆనందిని బయటికి పంపించేయాలని ప్లాన్ చేస్తూ ఉంటే ఇప్పుడు ఏదో కొంపలు మునిగిపోయినట్టు ఫోన్ ఎందుకు చేసావంటూ అడుగుతూ ఉంటుంది. జీవన్ అయితే ఎందుక నేను ఏదోటి సలహా ఇద్దామని ఫోన్ చేశాను, నేను చెప్పింది చెప్పినట్టు చెయ్యి. ఎలాగో పురుషోత్తమ గారికి ఈ ఆనంది అంటే ఎంతో గురని చెప్తున్నారు కదా, ఆ నమ్మకం పోయేలా చెయ్యండి. ఖచ్చితంగా తను ఆ నమ్మకం పోగొట్టుకుంటే ఎవ్వరూ కూడా నమ్మరు. ఆల్రెడీ ఎలాగో సునందకి ఆదిత్యకి ఎలాగో కుట్టి అంటే ఇష్టం లేదు. ఇక కుట్టి మీదున్న నమ్మకం పురుషోత్తం కూడా పోగొట్టుకుంటే ఇక మళ్ళీ కుట్టి జీవితం రోడ్డు పాలవుతుంది, నువ్వు ఆ ఇంటికి యువరాణి అవుతావు అంటూ అనంగానే అవునా, ఏం చెయ్యాలి అంటూ అడుగుతూ ఉంటుంది. ఇక జీవనైతే అప్పుడే ఇందుమతి అయితే తన ప్లాన్ తను చెప్తూ ఉంటుంది. ఇంతలో ఇక అటువైపు వెళ్తున్న ఆదిత్య అయితే వీళ్ళిద్దరినీ చూసి అక్కడైతే ఆగుతాడు. అప్పుడే ఇందుమతి అయితే చూడు, నేను చెప్పింది చెప్పినట్టు చెయ్యి. పెళ్లి ప్లాన్లో ఎలాగైతే ఆనందిని ఇరికించి అంతా ఆనందిదే తప్పని మనం నిరూపించామో అలాగే ఇప్పుడు ఆఫీసు విషయంలో కూడా ఆనందిదే తప్పు, డబ్బుల కోసం వేరే కంపెనీతో చేతులు కలిపింది అన్నట్టు మనం నమ్మించాలి, అప్పుడే ఇక మనం అనుకున్నది సాధిస్తాము అంటూ ఇందుమతి అయితే జీవనతో మాట్లాడుతూ ఉండంగా ఈ మాటలు విన్న ఆదిత్య అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. అంటే ఆనంది ఎంత చెప్పినా నేను నమ్మలేదు, ఆనంది ఏ తప్పు చెయ్యలేదు అంటూ ఆదిత్య అయితే ఇక సునంద దగ్గరికి అయితే వెళ్తాడు. అమ్మ, ఇన్ని రోజులు నీ మాటకి ఎదురు చెప్పలేదు, కానీ ఇప్పుడు అడుగుతున్నాను, నాకు ఆనంది కావాలి, నేను ఆనందిని దూరం చేసుకోలేను, తనే నా జీవితం, తనే నా ప్రపంచం అంటూ అనంగానే అయితే నీకు ఆనందియే కావలసి ఉంటే నేను ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోతాను, నువ్వు నీ భార్యతో సంతోషంగా ఉండొచ్చు అంటూ సునంద అయితే చెప్తూ ఉంటుంది. అమ్మ, ఆనంది తప్పు చేసిందన్న ఒకే ఒక్క కారణంతో కదా తనని ఇంట్లోంచి పంపించేశావు, నేను అప్పుడు కూడా ఏమీ మాట్లాడలేదు, ఇప్పుడు ఆనంది కావాలి అంటున్నానంటే ఖచ్చితంగా కారణం ఉంటుంది కదా, అదేదో తెలుసుకోకుండానే నువ్వెందుకు కోప్పడుతున్నావు? నా భార్య ఏ తప్పు చెయ్యలేదు, నా భార్య తప్పు చెయ్యదని తెలిసి కూడా నేను పొరపాటు పడ్డాను, తనని అపార్థం చేసుకుని నువ్వు ఇంట్లోంచి బయటికి గెంటేస్తున్నా నేను అడ్డుపడలేదు, ఈ రోజే అసలు నిజం తెలుసుకున్నాను, ఇదంతా జరగడానికి కారణం జీవన. రిపోర్ట్ వాళ్ళకి ఫోన్ చేసింది జీవన. మీడియా వాళ్ళు వచ్చేలా చేసి ఆనందియే ఈ పెళ్లి జరిపిస్తుంది అన్నట్టు అందరినీ నమ్మించి మోసం చేసింది వాళ్ళు. ఇందులో ఆనందికి ఏ పాపం తెలియదు అంటూ ఇక ఆదిత్య అయితే చెప్పంగానే ఆ మాటకి సునంద అయితే ఒక్కసారిగా కుప్ప కూలిపోతుంది. అప్పుడే ఇక పూర్ణిమకైతే ఫోన్ చేస్తుంది. చూడు, నేను నిన్న ఒక విషయం అడగాలి అనుకుంటున్నాను, సూటిగా సమాధానం చెప్పు అంటూ అనంగానే ఏంటో అడగండి మేడం అంటూ పూర్ణిమ అయితే అడుగుతూ ఉంటుంది. ఆ రోజు పెళ్లి విషయంలో నా కోడలు హస్తముందా? నిజంగానే నా కోడలే నీ కూతురికి అల్లుడికి పెళ్లి జరిపించిందా, లేకపోతే పెళ్లి ఏర్పాట్లు నువ్వు చేసావంటూ అనంగానే పూర్ణిమ అయితే జరిగింది మొత్తం చెప్తుంది. నన్ను రౌడీలతో బెదిరించారు కాబట్టే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను, ఆనందికి పెళ్లికి ఎలాంటి సంబంధం లేదు అంటూ పూర్ణిమ అయితే చెప్పంగానే ఆ మాటకి ఇక సునంద అయితే కుప్పకూలిపోతుంది. నేను చాలా పెద్ద తప్పు చేశాను, ఆనందిని అపార్థం చేసుకుని అవమానించాను, నేను నా పాపాన్ని ఎలా విముక్తి చేసుకోవాలి అంటూ సునంద అయితే బాధపడుతూ ఉంటుంది. పద, నీ ఆనందిని నీకు అప్పగిస్తాను అంటూ ఆదిత్యనైతే తీసుకుని వెళ్తుంది సునంద. సునంద ఆదిత్య ఇద్దరు కంగారు కంగారుగా వెళ్ళడం చూసిన జీవన్ అయితే వెనకాలే వెళ్తుంది. అప్పుడే ఇక ఆనంది ఉన్న చోటికి సునంద అయితే వెళ్ళంగానే సునందని చూసి అత్తయ్య గారు మీరా రండి అంటూ ఆనంది అయితే పిలుస్తుంది. క్షమించండి మేడం, ఏదో అలవాట్లో పొరపాటు అత్తయ్య గారని పిలిచాను, మీరు ఏ పని మీద వచ్చారో తెలుసుకోవచ్చా అంటూ అనంగానే చచ్చిన పాముని ఇంకా చంపకమ్మా, నా తప్పు నేను తెలుసుకున్నాను, నన్ను క్షమించమ్మా అంటూ ఆనంది కాళ్ళపైన అయితే పడుతుంది సునంద. అయ్యో అత్తయ్య, మీరు నా కాళ్ళపై పడడం ఏంటి, మీరు నాకు క్షమాపణ చెప్పడం ఏంటి, మీరు పెద్దవారు, అపార్థం చేసుకుని ఏదో నన్ను దూరం చేసుకున్నారు తప్ప మీరు కావాలని ఇదంతా చెయ్యలేదు కదా అంటూ అనంగానే అప్పుడే జీవనైతే అత్తయ్య ఏంటిది, దాని కాళ్ళ మీద మీరు పడడం ఏంటి అంటూ అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఆదిత్య అయితే జీవన చెంప అయితే పగలగొట్టి చేసిందంతా నువ్వు చేసి మళ్ళీ కారణం అడుగుతున్నావా, నువ్వు అసలు మనిషివేనా అంటూ ఆదిత్య అయితే జీవనికి వార్నింగ్ ఇస్తాడు. అమ్మ, ఇంతకాలం ఆనంది తప్పు చేసింది అనుకోవడానికి కారణముంది. ఆనందియే ఆ ఇంటి అసలైన వారసురాలు. జ్యోతి అత్తయ్య సూర్య మామయ్యల కన్న కూతురు ఆనంది అంటూ చెప్పంగానే ఇంతలో ఆనంది కోసం వచ్చిన జ్యోతి అయితే ఈ మాటలు వింటుంది. ఏంటి నా కన్న కూతురు ఆనందియా అంటూ ఆనందినైతే దగ్గరికి తీసుకుంటుంది జ్యోతి. నన్ను క్షమించు కుట్టి, నీ గురించి తెలుసుకోలేకపోయాను, నీకు అన్నీ నా బుద్ధులే వచ్చినా నువ్వు నా కన్న బిడ్డవని తెలుసుకోలేకపోయాను, నన్ను క్షమించు అంటూ ఇక కుట్టినైతే దగ్గరికి తీసుకుంటుంది జ్యోతి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.